అన్న ఎట్లుంది? revanth reddy బాగుందా, kcr బాగుందా పాలన?
ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తం kcr గారి పాలనే బాగుందని మీరు ఎవరిని అడిగినా ఈ గల్లీలో చెప్తారు. ఎందుకంటే kcr గారు ఉన్నప్పుడు నెలకు 2000 పింఛన్ ఇచ్చిండ్రు. ఈరోజు మాకు మహిళలకు కానీ యువతకు కానీ ప్రతి ఒక్కరికి kcr గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయని మేము మా గల్లీలో అందరూ ఈరోజు అనుకొని ఈరోజు kcrకి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, మాగంటి సునీత గారిని గెలిపించాలని మేము అనుకుంటున్నాం.
6 గ్యారంటీలు అంటుండు కదా, 6 గ్యారంటీలు అన్ని చేసేసినాం అంటుండు కదా, ఎట్లా ఉంది 6 గ్యారంటీలు?
ఏడ చేసిరా 6 గ్యారంటీలు లేదు, బొందలేదు. ఆయన 6 గ్యారంటీలో ఫ్రీ బస్ ఒకటి పెట్టిండా, అది కూడా మహిళలకు కొట్లాటలు పెట్టించిండు.
ఫ్రీ కరెంట్ ఇస్తున్నా అంటుండు కదా, 200 యూనిట్.
ఫ్రీ కరెంటు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండే, ఇప్పుడు మీరు ఇట్లా మైక్ పెడితే కూడా ఇన్నే కరెంటు పోతుంది జరసేపు అయితే, అట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు. అంతే, మీరు చూడండి నీళ్ళు ఏడు వస్తాయి ఇప్పుడు.
నీళ్ళు అప్పుడు 20,000 లీటర్లు.
అప్పుడంటే మిషన్ భగీరథ నీళ్ళు వస్తుండే kcr గారు ఉన్నప్పుడు, కనీసం ఇప్పుడు బొట్టు నీళ్ళు కూడా దొరుకుతలేవు. ఈరోజు ట్యాంకర్ల కాడ మళ్ళీ ఆనాటి రోజులు తెస్తాన్నాడు కదా revanth reddy, ఆనాటి రోజులు తెచ్చిండ్రు. ఈరోజు బిందెలు పెట్టుకొని మా ఆడపిల్లలు అంతా పోయి ఆడ కొట్లాటలు పెట్టుకుంటారు.
ఓవరాల్ గా revanth reddy పాలన గురించి kcr పాలన ఇద్దరిని కంపేర్ చేస్తే ఎట్లా ఉంది మీకు?
ఇంకా నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే యా ప్రజలను అడిగినా ఈరోజు స్పష్టంగా చెప్తారు kcr గారు మేధావి, ఆయన ముందర revanth reddy గారు ఎంత, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఖచ్చితంగా కుండ బదలు కొట్టినట్లు ఈరోజు మా గల్లీలో కూడా అడగండి, మీరు ఏ గల్లీలో ఏ ప్రజలను అడిగినా చెప్తారు ఈరోజు.